బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఈడీ అరెస్ట్ చేయడాన్ని నిరసిస్తూ పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో బీఆర్ఎస్ కార్యకర్తలు ఆందోళన చేశారు. పట్టణంలోని పార్టీ కార్యాలయం నుండి చౌరస్తా వరకు నల్ల జెండాలతో ర్యాలీ నిర్వహించి ధర్నా చేశారు. కేంద్ర ప్రభుత్వం, ప్రధాని మోదీకి వ్యతిరేకంగా కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అక్రమ అరెస్టు చేపడుతూ పార్టీలను వేధిస్తున్నాయని ఆరోపించారు. అరెస్టులకు భయపడేది లేదని అన్నారు. బీజేపీ లేకుంటే అరెస్టులకు పాల్పడుతున్నారని విమర్శించారు. కవితను వెంటనే బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల వేళ ప్రతిపక్ష పార్టీలను దెబ్బతీసేందుకు మోడీ ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఈ ధర్నా కార్యక్రమంలో రామగుండం మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్తో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ప్రత్యేకంగా అన్నతోని
ఈనాడు పార్లమెంటుకు జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్రంలో ఒక బలమైన శక్తిగా ఉన్నటువంటి
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదే ఇదేమి పాలన, ఇదేమి పాలన. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ వాదుల్లారా, తెలంగాణ వాదుల్లారా, జై తెలంగాణ. ఈరోజు మన రామగుండం నియోజకవర్గంలో నిరసిస్తూ నల్ల జెండాలతోని నిరసన తెలుపుతూ ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి పెళ్లి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ కోరుతున్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కల్వకుంట్ల కవిత గారిని నిన్న ఎటువంటి ముందస్తు వారెంట్ లేకుండా మరి అకస్మాత్తుగా అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలించడం చాలా తీవ్రమైన చర్యగా మేము పరిగణిస్తా ఉన్నాం. అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు నిరసన తెలియజేస్తూ నల్ల జెండాలతో ప్రదర్శనలు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. నిజంగా కూడా ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే అధికారం ఉన్నదని ఏది పడితే అది చేస్తే నడుతుందని ఈరోజు ఎక్కడ ఎవరు వాళ్ళ ప్రభుత్వానికి సహకరించకపోయినా స్వయం ప్రతిపత్తి కలిగి ఉన్న వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి ఈడీ కేసులలో ఇరికించి లొంగ తీసుకొని ఈరోజు అనేక పార్టీలను కూడా మరి మరి వాళ్ళను ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఇలా దేశంలో కనబడతా ఉంది. మీ కండువా కప్పుకుంటే వాళ్ళు పునీతులు అయిపోయినట్టు, మిమ్మల్ని సపోర్ట్ చేస్తే వాళ్ళు మంచి వాళ్ళు అయిపోయినట్టు, దొంగలను కూడా మీరు ఆదరించి ఈరోజు ఎంతో మందిని వదిలిపెట్టినటువంటి చరిత్ర బీజేపీ ప్రభుత్వాన్ని. అనేక అనేక విధాలుగా చూసినట్టయితే జైళ్లలో ముక్కుతున్నటువంటి మరి కరుడు కట్టిన క్రూరులైనటువంటి ప్రజలను వేధించినటువంటి వాళ్ళను, ప్రజలు బహిష్కరించినటువంటి వాళ్ళను కూడా మీరు ప్రాణ భిక్ష పెట్టి విడిపించి మళ్ళా ప్రజల మీదకి పంపినటువంటి చరిత్ర ఈరోజు బీజేపీది. అదేవిధంగా నేను ఇంతకుముందే చెప్పినట్టు రైతులను వాళ్ళ హక్కుల కోసం పోరాడితే రెండు వందల యాభై మందిని బలి తీసుకున్న చరిత్ర ఈరోజు బీజేపీ ప్రభుత్వాన్ని. అదేవిధంగా ప్రతి ఎన్నికల సమయంలో బార్డర్లో లేని అలజడి సృష్టించి సైనికులను బలి తీసుకొని వాళ్ళని కాపాడలేనటువంటి మరి చరిత్ర ఈరోజు బీజేపీ ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీదని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. అయినప్పటికీ వివిధ రాష్ట్రాలలో వాళ్ళ వాళ్ళ యొక్క మనోభావాలకు అనుగుణంగా, ఆత్మగౌరవానికి అనుగుణంగా ఎన్నో రాష్ట్రాలలో మరి ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. ప్రాంతీయ పార్టీలను మింగేయడమే ధ్యేయంగా పెట్టుకున్నటువంటి నరేంద్ర మోడీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీని కూడా, బి బీఆర్ఎస్ పార్టీని కూడా మరి ఈరోజు ఇబ్బంది పెట్టాలని, ఇక్కడ నామరూపాలు లేకుండా చేయాలని మరి ప్రయత్నం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఇప్పటికే నిధులు ఇవ్వకుండా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారిని అనేక విధాల ఇబ్బందులు పెట్టడంతో పాటు కేంద్రం నుంచి రావాల్సినటువంటి ఏ ఒక్క హక్కు కూడా ఇక్కడ అమలు పరచకుండా చేసినటువంటి చరిత్ర మనం చూసినాం. ఈరోజు ప్రభుత్వం కోల్పోగానే తిరిగి మళ్ళీ ఇబ్బందులు పెట్టాలని ఒకవైపు మరి కోర్టు, సుప్రీంకోర్టులో కేసు ఉన్నప్పటికీ కూడా బలవంతంగా నేను అరెస్ట్ చేసి ఈ ఎన్నికల సమయంలో పార్టీని డిస్టర్బ్ చేయాలని, నాయకులందరినీ కూడా మరి భయభ్రాంతులకు గురి చేయాలని, ఇక్కడ ఏమీ లేదు అని చెప్పే అటువంటి ప్రయత్నం చేయాలని మీరు చేస్తున్నారు. ఇది ఎంతవరకు కూడా సమంజసం కాదు. ఇది తెలంగాణ ప్రజానికం అంతా కూడా తీవ్రంగా ఖండించాల్సినటువంటి సమయం వచ్చింది. అందుకే తెలంగాణ ప్రజానికం కేసీఆర్ గారి నాయకత్వం పట్ల బాసటగా నిలవాలి. ఈ సందర్భంలో మీ యొక్క అండదండలు కావాలి. ఈ యొక్క అరెస్టును కూడా మనం తీవ్రంగా ఖండించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఈరోజు దానికి వ్యతిరేకంగానే ఈ యొక్క నిరసన దీక్షను కూడా మేము రామగుండంలో చేయడం జరిగింది.